నా పేరు లింగాల రాజు. నేను ఎంపీ యూపీఎస్ ఉల్లంపల్లి మండలం చిగురుమామిడి జిల్లా కరీంనగర్లో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. మా మిస్సెస్ ఎం స్రవంతి ఎంపీపీఎస్ చెరుకుగడ్డ జిల్లా పెద్దపల్లి జిల్లాలో వర్క్ చేయడం జరుగుతుంది. మేము ఉన్న చోటుకు మా మిస్సెస్ పనిచేసే చోటుకు దాదాపు 80 కిలోమీటర్లు ఉంటుంది. రాను పోను 160 కిలోమీటర్లు రోజు ప్రయాణం చేసి రావడం వల్ల అనేక రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్తో చాలా బాధపడడం జరుగుతుంది. కాబట్టి గత ప్రభుత్వంలో మేము ఎన్నిసార్లు గత ప్రభుత్వానికి నివేదించినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ గవర్నమెంట్ కానీ మా సమస్యను సాల్వ్ చేయలేకపోయింది. దయచేసి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారు మా 13 జిల్లాల స్పౌజు సమస్యలు పరిష్కరించి మా భార్యాభర్తలను ఒకే జిల్లాలో పనిచేసే విధంగా చూడాలని మేము సవినయంగా కోరుచున్నాం. నా పేరు లింగాల రాజు. నేను ఎంపీ యూపీఎస్ ఉల్లంపల్లి మండలం చిగురుమామిడి జిల్లా కరీంనగర్లో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. మా మిస్సెస్ ఎం స్రవంతి ఎంపీపీఎస్ చెరుకుగడ్డ జిల్లా పెద్దపల్లి జిల్లాలో వర్క్ చేయడం జరుగుతుంది. మేము ఉన్న చోటుకు మా మిస్సెస్ పనిచేసే చోటుకు దాదాపు 80 కిలోమీటర్లు ఉంటుంది. రాను పోను 160 కిలోమీటర్లు రోజు ప్రయాణం చేసి రావడం వల్ల అనేక రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్తో చాలా బాధపడడం జరుగుతుంది. కాబట్టి గత ప్రభుత్వంలో మేము ఎన్నిసార్లు గత ప్రభుత్వానికి నివేదించినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ గవర్నమెంట్ కానీ మా సమస్యను సాల్వ్ చేయలేకపోయింది. దయచేసి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారు మా 13 జిల్లాల స్పౌజు సమస్యలు పరిష్కరించి మా భార్యాభర్తలను ఒకే జిల్లాలో పనిచేసే విధంగా చూడాలని మేము సవినయంగా కోరుచున్నాం. Thank you.